హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ తిరువాతన్నం, కలర్ రైస్, ఇంకా మన ఇష్టం అండి, పులావ్ అని కూడా అనుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని గిన్నె పెట్టి హీట్ అయిన తర్వాత ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. వేసిన తర్వాత తిరువాత గింజలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట అనడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ఆనియన్ వేసుకుంటున్నానండి. ఆనియన్ కొంచెం చీలికలుగా కట్ చేసిన పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలిపిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసితే తొందరగా ఆనియన్స్కు కలర్ వచ్చేస్తాయి, ఆనియన్ వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఒకసారి ఇందులోకి టమోటో తీసుకుంటున్నానండి. నేను ఒక 2 టమాటోస్ చిన్న చిన్నగా క్యూబ్స్ కట్ చేసి పెట్టుకున్నా, వేసేసా. వేసిన తర్వాత బాగా కలిపి మగ్గించుకోవాలండి. ఇవి మగ్గేలోపు మనము ఇక్కడైతే నేను కొత్తిమీర తీసుకున్నానండి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నాను. వేసిన తర్వాత అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. ఫ్రెష్ పుదీనా అయితే మంచి స్మెల్ ఉంటుంది. ఇవి రెండు వేసి బాగా కలుపుకోవాలండి. కలిపి బాగా మగ్గించుకోవాలి. ఇవి రెండు ఈ మసాలా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి మగ్గిపోయిన తర్వాత టమాటో మెత్తబడిన తర్వాత ఇందులో ధనియాల పొడి వేస్తున్నానండి. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసి అది కూడా కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి మగ్గిన తర్వాత ఇందులోకి నీళ్లు పోసేసుకోవాలండి. నేను ఇక్కడ 1:2 మెజర్మెంట్ తీసుకున్నాను. అంటే ఒకటి బియ్యము, అలాగే 2 వాటర్ క్వాంటిటీ తీసుకున్నాను. తీసుకొని వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మసాలా అంతా వాటర్లో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం లైట్ ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ సాల్ట్ సరిగ్గా సరిపోతే ఇంకా మళ్ళీ మనం వేసుకోవడానికి వీలుండదు. ఇక్కడ ఎసురు మరిగిన తర్వాత ఇందులోకి నేను బియ్యం వేసేస్తున్నానండి. నేను బియ్యం ఆల్రెడీ కడిగి 1 అవర్ నానబెట్టి పెట్టుకున్నాను. నానితే రైస్ బాగా వస్తుందండి. ఇలా రైస్ వేసిన తర్వాత ఒక ఉడుకు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకు పట్టిన తర్వాత దీనికి మూత పెట్టేసి నిదానంగా మగ్గించుకోవాలండి, చిన్న ఫ్లేమ్ మీద. ఇలా చూస్తున్నాం కదా, ఆ నీళ్ళన్నీ ఆవిరైపోయాయి. ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి. అప్పుడే మసాలా ఒకటే సైడ్ ఉండకుండా అంత ఈవెన్గా రైస్కి పట్టుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. అంతే, ఈజీగా రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, మన పులావ్ రైస్, కలర్ రైస్, తిరువాతన్నం రెడీ. చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. మార్నింగ్ టైం హడావిడి అయినప్పుడు, ఏం కూరగాయలు లేనప్పుడు ఒక రైతా ఉంటే సరిపోతుంది దీంట్లోకి.